Yogamanjari T V YouTube channel అభిమాన ప్రేక్షకులకు శుభాశీస్సులు. ఈ వీడియోలో పుష్యమాసంలో ఏర్పడుతున్నటువంటి తిథులు, వాటికి సంబంధించినటువంటి ప్రత్యేకతలు ఈ వీడియోలో మీకు తెలియజేస్తున్నాను. మనకు పుష్యశుద్ధ షష్ఠి ఈ వారం ప్రారంభంలోనే ఉందనుకోండి. ఈ పుష్యశుద్ధ షష్ఠిని మనము మనకన్నా ఎక్కువగా తమిళం వారు, అరవదేశస్థులు ఈ ఈ యొక్క వ్రతాన్ని కుమార షష్ఠిగా ఈ పుష్యశుద్ధ షష్ఠికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఎందుకంటే అక్కడ వాళ్ళు కుమారస్వామిని పూజిస్తారు. ఇక్కడ ఒక విషయం తెలుసుకోవాలి, కుమారస్వామి సుబ్రహ్మణ్య స్వామి ఇద్దరు ఒకటే. కానీ మనం సుబ్రహ్మణ్య స్వామి పేరు మీద మార్గశిర శుద్ధ షష్ఠికి ప్రాధాన్యత ఇస్తే కుమారస్వామి యొక్క షష్ఠికి, పుష్యశుద్ధ షష్ఠికి వారు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఇద్దరు ఆరాధించేది తెలుగు వాళ్ళు, తమిళ వాళ్ళు ఇద్దరు ఆరాధించేది కుమారస్వామి, సుబ్రహ్మణ్య స్వామి. కానీ ఈ యొక్క ప్రత్యేకత ఒక మాసం తేడాతోటి వచ్చింది. ఇప్పుడు ఈ పుష్యశుద్ధ షష్ఠి కుమారస్వామి షష్ఠి, ఎందుకంటే తమిళ దేశస్థులు చాలా వరకు పేర్లు, వాళ్ళ యొక్క పేర్లు ఎలా ఉంటాయంటే కుమారస్వామి అని, అరు అర్ముగమని, షణ్ముగమని, ఇవన్నీ కుమారస్వామికి పర్యాయ పదాలు. ఆ పదాలతో ఎక్కువగా అక్కడ పిలువబడుతుంది. ఈ పుష్యశుద్ధ షష్ఠికి ప్రత్యేకమైన పూజలు వాళ్ళు చేసుకుంటారు. మన దేశంలో అంటే మన తెలుగునాట కూడా ఇదే పూజ మనకు మార్గశిర శుద్ధ షష్ఠికి సుబ్బరాయుడి షష్ఠి అని పేరుతో మనం ఇక్కడ చేసుకుంటాం. మన మన పేర్లలో కూడా సుబ్బన్న, సుబ్బన్న, సుబ్బమ్మ, సుబ్రహ్మణ్యం ఇలాంటి పేర్లన్నీ మనం తెలుగునాట ఎక్కువగా ఉంటాయి. అయితే మనం కూడా చేసే యొక్క ఈ ఈ కుమారస్వామి పూజ, సుబ్రహ్మణ్య స్వామి పూజ మనం మార్గశిర శుద్ధ షష్ఠికి చేస్తాం. మనము సుబ్బరాయుడి షష్ఠి పేరిట తెలుగు వాళ్ళు మార్గశిర శుద్ధ షష్ఠి చేస్తే, అరవం వాళ్ళు కుమారస్వామికి సంబంధించిన కుమార షష్ఠి అని చెప్పి పుష్యశుద్ధ షష్ఠికి చేయడం జరుగుతుంది. ఇది ఈ తిథికి సంబంధించినటువంటి, ఈ పూజకు సంబంధించినటువంటి భేదాలు. పుష్యశుద్ధ సప్తమి, ఈ పుష్యశుద్ధ సప్తమి నాడు మార్తాండ సప్తమి అని ప్రత్యేకంగా సూర్యునికి పూజ చేయడం జరుగుతుంది. దీన్ని ద్వాదశ సప్తమి వ్రతాలు కూడా ఈ వారంలో ఈ యొక్క తిథి నాడు చేస్తారు. పుష్యశుద్ధ సప్తమిని మార్తాండ సప్తమిగా చేయడం అనేది జరుగుతుంది. ఇది కొన్ని వ్రత గ్రంథాలలో వీటి వివరాలు ఇవ్వడం జరిగింది. మరి పుష్యశుద్ధ అష్టమి, ఈ పుష్యశుద్ధ అష్టమిని మహాభద్రాష్టమి అని, జయంత్యష్టమి అని, దుర్గాష్టమి అని మున్నగు నామాలతో ఈ పేర్కొంటారు. ఇలాంటి వాటికి ప్రత్యేకమైన పూజలు కొన్ని వ్రత గ్రంథాల్లో తెలియజేయబడ్డాయి. అలాగే ఈ యొక్క అష్టమికి మరొక పేరు కూడా ఉంది, అష్టకా సంజ్ఞమగు శ్రాద్ధం, ఒక ఒక ప్రత్యేకమైన శ్రాద్ధం ఈనాడు చేసినట్టయితే పితృదేవతలు సంతృప్తి చెందుతారనేది కూడా ఒక ప్రత్యేకత ఉంది. అంటే పుష్యశుద్ధ అష్టమికి చాలా ఇలాంటి విషయాలతో కొంత ప్రత్యేకత వచ్చింది. రెండోది పుష్యశుద్ధ నవమి. ఈనాడు ధ్వజనవమి అనే వ్రతం చేస్తారు. ఈరోజు ప్రత్యేకంగా ఉపవాసం ఉండి ఈ వ్రతం చేసినట్టయితే మంచి ఫలితాలు ఉంటాయని చెప్పి చతుర్వర్గ చింతామణిలో తెలియజేయబడ్డది. పుష్యశుద్ధ దశమికి శాకాంబరి దశమి అని ఒక ప్రత్యేకత ఉంది. అలాగే ఉత్కళ దేశంలో ఈ పుష్యశుద్ధ దశమికి ఉత్కళ దేశం అంటే ఒరిస్సా దేశంలో ప్రత్యేకంగా ద్వార పూజ అంటే ఇంటి గడపకు ప్రత్యేకమైన పూజ చేస్తారండి. అదొక ఆచారం ఆ ప్రాంతంలో ఉంది. దీన్ని దీనినే గడప పూజ అని అంటారు. పుష్యశుద్ధ ఏకాదశి. ఈ పుష్యశుద్ధ ఏకాదశి రైవత మన్వాది దినము. ఈరోజు రైవత మన్వుని యొక్క పూజ అని కూడా ఉంది. మనమేమో ముక్కోటి ఏకాదశిగా చేస్తాం. ఇదొక ప్రత్యేకమైనటువంటిది. ఈ యొక్క ఏకాదశి ప్రత్యేకంగా పుష్యశుద్ధ ఏకాదశి ముక్కోటి ఏకాదశిగా పేర్కొ పేర్కొనబడింది. ఈరోజు ప్రత్యేకంగా రైవత మన్వా యొక్క రైవత మన్వ అంటే మనువు, రైవత మనువు ప్రారంభమైన రోజుగా కూడా చెప్పబడుతుంది. ఇక పుష్యశుద్ధ ద్వాదశి. ఈనాడు పుష్యశుద్ధ ద్వాదశిని కూర్మ ద్వాదశి, కూర్మ అవతారానికి సంబంధించినగా కూర్మ ద్వాదశి అని దీన్ని సుజన్మ ద్వాదశి అనే వ్రతాలు కూడా ఈ రోజున చేయబడేటువంటి అవకాశాలు తెలియజేస్తున్నాయి చతుర్వర్గ చింతామణి. మనకు ఈ వారంలో ఈ శుద్ధ పుష్యశుద్ధ ద్వాదశి తదనంతరం త్రయోదశి ప్రారంభమైంది కాబట్టి శని త్రయోదశిగా కూడా ఈ వారం మనం ప్రత్యేకంగా జరుపుకుంటున్నాం. ఇది ఈ వారంలో ఉన్నటువంటి ఈ పుష్యమాసానికి సంబంధించినటువంటి తిథుల యొక్క ప్రత్యేకత మనకు షష్ఠి నుంచి ద్వాదశి వరకు తెలియజేయడం జరిగింది. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.